హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం నేను కొన్ని కిచెన్ టిప్స్ చెప్తానండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం వేరుశనగ గుళ్ళని అప్పటికప్పుడు వేపుకుంటుంటాం కదండి, తాలింపుల్లోకైనా, చట్నీకైనా, దేనికైనా సరే. జాబ్ చేసే లేడీస్కైనా, లేదంటే ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఉన్న లేడీస్కైనా సరే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి చిన్న చిన్న పనులు కూడా కష్టంగా అనిపిస్తుందండి మనకి. అలాంటప్పుడు వేరుశనగ గుళ్ళని ముందుగానే వేపేసుకుని ఇలా కొంచెం పొట్టుని నలిపేసి కొంచెం చల్లారిన తర్వాత ఆ పొట్టుని పక్కకు తీసేసి ఒక బాక్స్లోకి షిఫ్ట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. రెడీమేడ్గా చట్నీ కావాలన్నా, లేదంటే పిల్లలకి స్నాక్స్ ఏమైనా సమయానికి రెడీగా లేనప్పుడు అవైనా తింటారండి అప్పటికప్పుడు. వీటిని వేపి ఇలా పొట్టు తీసిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే ఇలా బాక్స్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. చల్లారకుండా పెడితే మాత్రం మెత్తగా అయిపోతాయి. ఓకేనండి. రెండో టిప్ ఏంటంటే, మనం హస్బెండ్కి పిల్లలకి క్యారేజ్ పెట్టి పంపించేసిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళకి మధ్యాహ్నానికి సపరేట్గా ఒక బాక్స్లో కర్రీ తీసేసుకుని అది పక్కన పెట్టుకుని మిగిలిన కర్రీని ఇలా తీసేసుకోవాలండి. మ్యాక్సిమం మిగలదు. అండ్ సరుకుల లిస్ట్లో వచ్చిన ఈ పేపర్స్ని నేను మడత పెట్టి పక్కకు పెడతానండి, సరుకులు బాక్సెస్లో షిఫ్ట్ చేసేసిన తర్వాత. ఎందుకంటే మనం కూరగాయలు కోసినప్పుడు తుక్కు ఉంటుంది కదండి, ఉల్లిపాయల తుక్కు కానీ టమాటాలు అన్నీ అవి ఆ తుక్కు చెమ్మగా ఉంటుంది కదా. మనం తడి చెత్త పొడి చెత్త ఒక్కొక్కసారి కలపకుండా వేసేస్తుంటాము హడావిడిలో. అలాంటప్పుడు చెత్త తీసుకెళ్లే వాళ్ళు లేటుగా వచ్చారనుకోండి, ఈ చెమ్మ అందులో ఉండిపోయి నుసములు ఫామ్ అవుతాయండి. నుసములు అంటే ఫ్రూట్స్ నిలవ ఉన్నప్పుడు పైన చిన్న చిన్న పురుగులు ఉంటాయి చూసారా, అవి. అలాంటప్పుడు మనం ఇలాంటి పేపర్స్ని ఆ తుక్కు అందులో వేసి అలా చుట్టేసామనుకోండి, చెమ్మ అంతా పీల్చేసి కొంచెం డ్రైగా ఉంటుందండి. ఇలా డస్ట్బిన్లో వేస్తాను నేను. సో అందుకు ఉపయోగపడతాయి ఈ పేపర్స్. ఈ పేపర్స్ వల్ల పర్యావరణానికి హాని ఏమీ ఉండదండి. నేను డీమార్ట్లో సరుకులు కొనడం చాలా తగ్గించానండి. చాలామందికి ఉన్న ప్రాబ్లమే నాకు ఉంది. 100 రూపాయలు సరుకు కొనడానికి వెళ్తే 1000, 1000 కొనడానికి వెళ్తే 10,000 దాకా బిల్ అవుతుందని. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, ఇది బెల్లం పొడి అండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇంట్లో ఇందాక మనం చెప్పుకున్నట్టు జాయింట్ ఫ్యామిలీలో కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది లేడీస్కి, వాళ్ళు కానీ బెల్లం పొడిని ఇలా యూస్ చేసుకుంటే బెస్ట్ అండి. అప్పటికప్పుడు మనకి ఆ బెల్లాన్ని తురిమే ఓపిక కూడా ఒక్కొక్కసారి ఉండదు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు. ఇలా రెడీమేడ్గా పెట్టుకోండి. నాకైతే అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. ఇది మంచి బెల్లమేనండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను నేను. ఫ్లిప్కార్ట్లో కూడా సరుకులు బాగానే ఉంటాయి. ఓ హైలీ క్వాలిటీ కాకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంటాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే బాక్సెస్లో పెట్టుకుంటే మనకి ఏ వస్తువు ఎక్కడ ఉన్నదనేది కనిపిస్తుందండి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సామాన్లు అప్పటికప్పుడు కడిగి యూస్ చేస్తుంటామండి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైనా అంట్లు కడిగినప్పుడు వాటిని గాలికి కానీ ఎండకు కానీ ఆరబెట్టాలండి. డ్రై అయిన తర్వాతే వాడాలి. లేదు అప్పటికప్పుడు కడిగి యూస్ చేసుకోవాలంటే ఈ విధంగా వేడి నీళ్ళతో కడుక్కోవాలండి. వాటిని మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా వేడి నీళ్ళలో కూడా కొంచెం కడిగితే మంచిదండి హెల్త్కి. లేదంటే అప్పటికప్పుడు కడిగిన వాటిల్లో జెమ్స్ ఉంటాయి కంటికి కనిపించినవి. అండ్ సబ్బు లిక్విడ్ కూడా కెమికల్స్ కదండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. వీలైనంత వరకు వస్తువుల్ని డ్రై చేసిన తర్వాతే వాడండి. లేకపోతే ఈ విధంగా యూస్ చేయండి ఓపిక చేసుకుని. ఇలా ఆరబెట్టుకుంటే ఆరబయట మనకి కొంచెమైనా గాలి తగిలే ప్రదేశం ఉంటుంది కదా, ఎండ లేకపోయినా కనీసం. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.